Hi friends, welcome back to our channel Suneethas ideas and vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేను కూడా బాగున్నాను. ఇంకా అలా మీరు షార్ట్ వీడియోలో చూసే ఉంటారు. ఇంకా షాపింగ్కి అయితే వెళ్ళామని చెప్పేసి పాపతో ఇంకా ఆ రోజు వెళ్ళామన్నమాట. అంటే అప్పటికి టైం 10:30 11 ఆ టైం అవుతుంది. ఇంకా పెద్ద మిస్టేక్ అయితే ఒకటి జరిగిందనమాట. చెప్పాను కదా ఆల్రెడీ స్కీమ్ అయితే కట్టామని, ఆ స్కీమ్కి సంబంధించిన బాండ్స్ అనేవి నేను మర్చిపోయాను అనమాట. ఇంకా పాపతో కదా అన్నీ పెట్టుకున్నాను, కానీ అది కూడా పెట్టానమాట బ్యాగ్లో. ఇంకా అది తీసుకోవడం మర్చిపోయాను ఆ సంచి అనేది. ఇంకా తర్వాత మళ్ళీ మేము తీసుకున్న టికెట్ అయితే గుంటూరుకి, కానీ మధ్యలో అమరావతిలో మళ్ళీ దిగిపోయామన్నమాట. దిగి మళ్ళీ వేరే వాళ్ళ చేత మా ఊరు వాళ్ళు వస్తుంటే ఇంకా వాళ్ళ దగ్గర తీసుకొని వాళ్ళు వచ్చిన దాకా వెయిట్ చేసి అవి తీసుకొని ఇంకా వచ్చామన్నమాట. అంటే స్కీమ్ కట్టినందుకు అవే కదా మెయిన్ అయితే, అందుకని చెప్పేసి ఇంకా రావాల్సి వచ్చింది, ఇంకా అలా వెయిట్ చేయాల్సి వచ్చింది. ఇక్కడ ఐరా చూడండి ఎంత క్యూట్గా ఆడుకుంటుందో అసలు. అంటే అప్పటి వరకు ఎండలో ఉన్నాం కదా, ఇంకా షాప్లోకి రాగానే బాగా ఏసీ అలా కూలింగ్ చాలా బాగుందన్నమాట. ఇంకా పాప కూడా చాలాసేపు ఆడుకుంది. ఇంకా వెంటనే రాగానే ఫీడింగ్ అయితే ఇచ్చేసాను. అంటే అక్కడ షోరూంలో మనకి ఫీడింగ్ రూమ్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా వెంటనే ఫీడింగ్ ఇచ్చేసిన తర్వాత ఇంకా పాప అయితే ఆడుకుంటుంది. ఇంకా మేమైతే షాపింగ్ అయితే స్టార్ట్ చేసాము. అంటే చెప్పాను కదా స్కీమ్ అయితే కడుతున్నామని చెప్పేసి, లాస్ట్ ఇయర్ ఫిబ్రవరి మార్చ్ ఆ టైంలో అయితే మేము స్కీమ్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఫస్ట్ ఒక 2000 కట్టిన తర్వాత ఇంకొక స్కీమ్లో అయితే గోల్డ్ లాక్ అవుతుంది, లేదంటే మనీయే లాక్ అవుతాయి అని చెప్పేసి చెప్తే గోల్డ్ అయితే బెటర్ కదా, గోల్డ్ ప్రైస్ అయితే పెరుగుతూ ఉంటుందని చెప్పేసి గోల్డ్ స్కీమ్కి అయితే మారామన్నమాట. అప్పుడు ఇంకో 2000 అనేది ఇంకా అవి అలానే ఉంచేసి అప్పటి నుంచి ఇంకో స్కీమ్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా ఆ స్కీమ్ అయితే ఇంక ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. అంటే మనం ఇప్పుడు 2000 కట్టామనుకోండి, ఈరోజు 6000 7000 ఇలా ఉంది కదా ప్రైస్. ఇంకా ఆ ప్రైస్కి ఎంత మనీ ఎంత గోల్డ్ అనేది వస్తుందో అన్ని గ్రామ్స్ మిల్లీగ్రామ్స్ అనేవి మన అకౌంట్లో యాడ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇలాగ మనకి ప్రైస్ పెరిగినా తగ్గినా ఇంకా బెటరే అని చెప్పొచ్చు. ప్రైస్ పెరిగింది కాబట్టే మాకు చాలా బెటర్ అయింది. అంటే పెరిగింది, ఇంకా ఎక్కువగా పెరుగుతుంది కదా. ఇంకా మేము ఎక్కడైతే రిషి కోసం అయితే చైన్స్ అవన్నీ తీసుకుందామని, చైన్ తీసుకుందామని అనుకుంటున్నాము. చైన్ అంటే మనకి 6 గ్రామ్స్ మినిమంగా ఉండాలని చెప్పేసి మేము అనుకున్నాం అనమాట. ఇంకా అంతకంటే తక్కువలో అయితే ఇంకా అస్సలు బాగోవని చెప్పేసి 6 గ్రామ్స్ పైనే తీసుకుందాం అని చెప్పేసి ఫిక్స్ అయితే వచ్చాము. అది కూడా మేము కట్టింది మంత్లీ 2000 కాబట్టి మాకు తెలుసు ఎంత వస్తుందంటే.
3 గ్రామ్స్ వరకు మేము కట్టిన దానికి రావచ్చు. ఇంకా అందుకని చెప్పేసి మిగతావి మేము ఎస్టిమేట్ చేసుకొని ఇంత అవుతుంది అని చెప్పేసి అనుకొని ఇంకా ఆ మనీ అంతా అడ్జస్ట్ చేసుకున్న దాకా ఉండి ఇంకా వచ్చామన్నమాట. అవి అంతా సెటిల్ అయిన తర్వాతనే ఇంకా 6 గ్రామ్స్కి వేసుకున్నాం కదా, ఇంకా అంత ప్రైస్ అంటే గోల్డ్ రేట్ ఇప్పుడు 9000 వరకు ఉంది కదా, ఇంకా అంతకి అలాగే మనకి తరుగు మజూర్లు అవి కూడా ఉంటాయి, అలాగే GST ఉంటుంది. ఇవన్నీ కూడా చూసుకొని ఇంకా ఎస్టిమేట్ చేసుకొని వచ్చామన్నమాట. ఇంకా అనుకున్నట్టుగానే మాకు స్కీమ్లో అయితే 3 గ్రామ్స్ వరకు గోల్డ్ అయితే వచ్చింది. మిగతా 3 గ్రామ్స్కి మేమైతే కట్టామన్నమాట. ఇంకా స్కీమ్ కట్టుకున్నందుకు బెనిఫిటే. ఆ 3 గ్రామ్స్ వరకు మనకి అంటే మేకింగ్ ఛార్జెస్, వేస్టేజ్ ఇవేవి ఉండవు. మిగతా 3 గ్రామ్స్కి అయితే పడినాయి అన్నమాట. కానీ మనం ఏది తీసుకోవాలనుకుంటున్నామో ఆ స్కీమ్ కట్టిన వాటికే తీసుకుంటే ఇంకా బెటర్గా ఉంటుంది. ఎక్స్ట్రా మనీ యాడ్ చేసుకుంటే మనం ఆ రోజు ప్రైస్కి ఎంత ఉందో అంత ప్రైస్కే తీసుకోవాలి. అలాగే మేకింగ్ ఛార్జెస్, GSTలు ఇవన్నీ అంటే GST ఎప్పుడూ ఉంటుంది. ఇంకా మేకింగ్ ఛార్జెస్ ఇవన్నీ మనం ఎక్స్ట్రాగా మళ్ళీ పే చేయాల్సి వస్తుంది. అంటే మేము తక్కువ అమౌంట్ అంటే అన్నీ చూసుకొని చేయాలి కదా అని చెప్పేసి, అసలు ఇదైనా కొంచెం సేవింగ్ లాగే ఉంటుంది కదా అని చెప్పేసి, అసలు ఈ స్కీమ్ కూడా లేకపోతే ఇంకా మనం అవి కూడా సేవ్ చేయలేమని చెప్పేసి ఇంకా నేనైతే స్టార్ట్ చేశాను అనమాట. కొంచెం చేసినందుకు బెటర్గానే అనిపించింది. ఇంకా మోడల్స్ అయితే అస్సలు ఏం నచ్చలేదు నాకు, చాలా డిసప్పాయింట్ అయిపోయాను. అసలు అనుకున్నవి ఒకటి, జరిగింది ఒకటి అనమాట. అంటే చాలా ప్లెయిను లేదంటే సన్నగా ఇలా వస్తున్నాయి. అసలు మోడల్స్ కూడా అన్నీ పాత మోడల్స్ డిజైన్స్ ఇలా ఉన్నాయన్నమాట. ఇంకా అదేమంటే వాళ్ళు 8 గ్రామ్స్ పైనే ఉంటుంది, మేము మినిమంగా పెట్టుకుంటే అప్పుడు మంచి మోడల్స్ ఉంటాయి అన్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ మోడల్ అయితే వాటిలో కొంచెం బెటర్ అనమాట. అంటే నేను విడిగా ఇంకొక సెట్లో చూపిస్తే దాంట్లో వచ్చిందనమాట. ఇది మేము అనుకున్న గ్రామ్ అంటే వెయిట్కి మాకు నచ్చిన డిజైన్ అనమాట దొరికింది చివరికి. ఓకేలే అని చెప్పేసి తీసుకున్నాము. ఇదైతే 6 గ్రామ్స్ 260 మిల్లీగ్రామ్స్ ఎక్కువే ఉంది. ఇంకా ఇక్కడ చూడండి, పాప అయితే అప్పటికి ఒక నిద్రపోయి లేచిందనమాట. చల్లగా ఉంది కదా, కంఫర్ట్గానే ఆడుకుంటూ ఉంది. ఇంకా స్కీమ్ అంటే మనం ఏదైనా సేవ్ చేయాలంటే మనకి సేవింగ్స్ తగ్గించుకొని, అంటే ఖర్చులు తగ్గించుకొని సేవ్ చేయాలంటే అవ్వదు. ఇలా ఏదన్నా స్కీమ్లో మనం కట్టుకుంటూ ఉంటే బెటరే అనమాట. అది కూడా మీరు మంచి షోరూమ్స్లో నమ్మకంగా ఉండే వాటిలోనే పెట్టుకోండి. ఎందుకంటే ఏది నమ్మకంగా చెప్పలేం. పెద్ద పెద్ద షోరూమ్సే రాత్రికి రాత్రే దివాలా తీసినవి కూడా ఉంటాయి. అలా అని అన్నీ అలా జరుగుతాయని అనుకోకూడదు.
మనకి తగ్గట్టుగా మనం సేవ్ చేసుకుంటే బెటరే అనమాట. స్కీమ్స్ అయితే ఒక రకంగా బెటరే అని చెప్తాను నేనైతే. అందరు కూడా స్కీమ్స్లో ఇన్వెస్ట్ బాగానే చేస్తున్నారు. గోల్డ్లో కూడా ఎక్కువగా ఇన్వెస్ట్ చేస్తున్నారు. అసలు గోల్డ్ రేటు మేము స్కీమ్ స్టార్ట్ చేసినప్పుడు 6,000 ఉందన్నమాట, ఇప్పుడు 9,000 అయిపోయింది. ఇంకా మిగతా 3 గ్రామ్స్కి ఆ రోజు ప్రైస్ అంటే 9,000కి ఇంకా ఎంత రేట్ అవుతుందో మీకే అర్థమయ్యే ఉంటుంది కదా. కానీ ఆ 3 మిగతా ముందున్న 3 గ్రామ్స్కి అయితే మాకు అలా ఏం పడదు కదా, యావరేజ్గా పడుతుందన్నమాట. అంటే ఒకరోజు ఎక్కువ ఒకరోజు తక్కువ ఇలా కూడా మంత్లీ మంత్లీ మనకి యాడ్ అవుతుంది కదా, అలా ఉంటుంది. అప్పుడు 3 అంటే 9,000 ఉన్నప్పుడు మనకి ఆ 3,000కే మనకి 27,000 అయితే అవుతుంది. మిగతా GST ఒక 2,000, అలాగే మేకింగ్ ఛార్జెస్ ఇవి కూడా ఉంటాయి. అదే స్కీమ్ కట్టకపోతే మనకి ఇవన్నీ కూడా ఎక్స్ట్రాగా అవుతాయి అన్నమాట. స్కీమ్ కట్టాం కాబట్టి కొంచెం బెనిఫిట్గా అనిపించింది. అది కూడా మనం ఎంత అమౌంట్ కట్టామో అంటే కొంచెం అటు ఇటుగానే అవుతుంది. మనం అనుకున్న దానికి కావాల్సిన దానికి ఒక గ్రామ్స్లో డిఫరెన్స్ అనేది వస్తుందన్నమాట. అప్పుడు మనం మన చేతి డబ్బులు ఖచ్చితంగా పడతాయి. ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. కానీ కొంచెం అయితే బెటరే. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మేము తీసుకున్నది అయితే 6 గ్రామ్స్ 267 మిల్లీగ్రామ్స్ అయితే ఉందన్నమాట చైన్ అనేది. ఇక్కడ ఇంకా తర్వాత అన్నీ అంటే బిల్లు అవన్నీ పేమెంట్ అన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ ప్యాకింగ్ అయితే చేస్తున్నారు. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇది చైన్ అనమాట. ఇంకా తర్వాత ఇది బాండ్, మేము స్కీమ్ ఇలా తీసుకున్న దానికి బాండ్ రాసి ఇచ్చారు. ఇంకా తర్వాత మళ్ళీ ఇంకొంతసేపు వెళ్ళేలోపు బయట అయితే కుదరదు కదా అని చెప్పేసి మళ్ళీ ఇంకోసారి పాపకి ఫీడింగ్ అయితే ఇచ్చాను. ఇంకా వెండిలో అయితే పాపకి తీసుకుందాం అనుకున్నాను, మొలతాడు అవి ఉంటుంది కదా, గోగుతాడు అంటారు, కానీ అది కూడా ప్రైస్ బాగుందన్నమాట. ఇంకా తర్వాత కుదరలేదు, చూశాను. ఇంకా తర్వాత అప్పటికే 2:30 3 అయిపోయింది, బాగా ఆకలేస్తుంది. ఇంకా ఇది చూసారు కదా, గుంటూరులో ఉన్న శంకర్ విలాస్ అనమాట ఇది. ఇంకా దీని ఇక్కడ అయితే వచ్చేసాము. ఇంకా బాగా ఎండలు ఉన్నాయి కదా, ఇంకా బిర్యానీ అవి ఎందుకు అని చెప్పేసి బావ అన్నారనమాట. ఇంకా సర్లే అని చెప్పేసి నేను కూడా సర్లే అని అన్నాను. ఇంకా నాన్ వెజ్ అవేవి కాకుండా భోజనం అయితే చేసామన్నమాట. ఇది కూడా మనకి ఏసీలోనే వచ్చేసింది. ఇంకా ఏసీకి వాటికి అన్నిటి కలిపి బిల్ అయితే వేసేసారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ ఇచ్చారు. కానీ ఒక్క పప్పు మాత్రమే, పప్పు సాంబార్ తినాలి బుద్ధి అయింది. మిగతావన్నీ ఏదో అలా షో ఆఫ్ ఉన్నట్టు ఉంది. ఒక రోటీ, బనానా, వడియాలు ఇవన్నీ వేశారనమాట. ఇంకా సాయంత్రం ఇంటికి వెళ్ళేసరికి 6 అంటే 4 5 5:30 అయిపోయిందనమాట. ఇంకా జర్నీ చేసి బాగా అలసిపోయాము. పాప కూడా ఇంటికి వచ్చి నిద్రపోయింది. Okay friends, bye.